ఇక కంటోన్మెంట్ విలీనానికి ఓకే ఉత్తర్వులు జారీ చేసిన కేంద్ర ప్రభుత్వం. తెలంగాణతో పాటు మరో ఎనిమిది రాష్ట్రాల్లోనూ భూములు స్టేట్స్ అప్పగింత అంటూ వాటి ఆస్తులు అప్పులు సైతం. ఇక కంటోన్మెంట్ విలీనానికి ఓకే చెప్పినట్టుగా కేంద్ర ప్రభుత్వం ఇగో వాటి ఆస్తుల్ని అప్పులు సైతం. ఈ నెల ఇరవై ఏడున ఢిల్లీలో జరిగిన సమావేశంలో నిర్ణయం. పాల్గొన్న C S Shantikumari, principal secretary Dana Kishore. Secunderabad Bowenpally double decker పనులు సులభం, ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణ పనులు సైతం. తిరుమలగిరి, సఫిల్గూడ, మల్కాజ్గిరి మధ్య రాకపోకలు ఇకపై నో కండిషన్స్ అంటూ ఇంతకుముందు కండిషన్స్ ఉంటుండే, సో ఆ కండిషన్స్ ఇంకేం ఉండవని చెప్పడానికి ఈ విలీనం అని చెప్పి చెప్తా ఉన్నారు. సో కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వులు ఇప్పటి నుంచి కంటోన్మెంట్గా విలీనం అయిపోతా ఉంది. సో వాటి ఆస్తులు అప్పులు సైతం కూడా విలీనం చేస్తారట. తెలంగాణలోనూ బీజేపీతో దోస్తి, ఎన్నికల్లో కలిసి పోటీ చేస్తాం, అమరుల త్యాగాలను ప్రభుత్వం గుర్తించాలి. జనసేన పార్టీ అధినేత A P deputy C M Pawan Kalyan Kondagattu Anjanna ఆలయంలో మొక్కుల చెల్లింపు అంటూ తెలంగాణలోనూ బీజేపీతో కలిసి పనిచేస్తామని జనసేన పార్టీ అధినేత A P deputy C M Pawan Kalyan తెలిపారు. కొండగట్టు ఆంజనేయ స్వామిని శనివారం దర్శించుకున్న ఆయన పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు, ఉద్యమకారులకు ధన్యవాదాలు తెలియజేశారు.